So February eighth రోజు ఈవినింగ్ సెషన్ ఏదైతే ఉందో జరిగిన పేపర్ వన్కి సంబంధించిన సిడిపి క్వశ్చన్స్ అనాలిసిస్ చేసినప్పుడు మనకు స్పష్టంగా తెలుస్తుంది, వైగాట్స్కి వెళ్ళి Vygotsky theory of cognitive డెవలప్మెంట్కి వెళ్ళి ఆల్మోస్ట్ త్రీ క్వశ్చన్స్ ఫ్రేమ్ అయ్యాయి. స్కఫోల్డింగ్ అడిగారు, జెడ్పీడీ మీద క్వశ్చన్ ఫ్రేమ్ అయింది, అదేవిధంగా ఇన్నర్ స్పీచ్ మీద కూడా క్వశ్చన్ ఫ్రేమ్ అయింది. అదేవిధంగా పియాజేకి వెళ్ళి రెండు క్వశ్చన్స్ ఫ్రేమ్ అయ్యాయి. ఆబ్జెక్ట్ పర్మనెన్స్కి వెళ్ళి క్వశ్చన్ ఫ్రేమ్ అయింది, అసిమిలేషన్కి వెళ్ళి కూడా క్వశ్చన్ ఫ్రేమ్ అయింది. అదేవిధంగా కోల్బర్గ్ మోరల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో ప్రీ కన్వెన్షనల్కి వెళ్ళి క్వశ్చన్ ఫ్రేమ్ కావడం అనేది జరిగింది. తర్వాత ప్రిన్సిపల్స్ ఆఫ్ డెవలప్మెంట్ దగ్గరికి బిట్ ఫ్రేమ్ అయింది, హెరిడిటీ ఎన్విరాన్మెంట్కి వెళ్ళి కూడా క్వశ్చన్ ఫ్రేమ్ అయింది, ఎక్స్ట్రిన్సిక్ ఇంట్రిన్సిక్ మోటివేషన్లోకి వెళ్ళి బిట్ ఫ్రేమ్ అయింది. ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్లోకి వెళ్ళి ఐదు క్వశ్చన్స్ ఫ్రేమ్ అయ్యాయి. ఆటిజం మీద, తర్వాత మెథడ్స్ మీద, మెథడ్స్ ఆఫ్ టీచింగ్ ఆటిజం లోపల, తర్వాత ఏడిహెచ్డి మీద, తర్వాత అంటే డైరెక్ట్ క్వశ్చన్ రాలేదు బట్ అందులో కొంచెం డీపర్గా క్వశ్చన్స్ వచ్చాయి. అదేవిధంగా ఫార్మేటివ్ అసెస్మెంట్కి వెళ్ళి క్వశ్చన్ వచ్చింది, టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్కి వెళ్ళి క్వశ్చన్స్ ఫ్రేమ్ అయ్యాయి. అందులో ఇప్పుడు మెయిన్ తీసుకుంటే ప్రాబ్లమ్ సాల్వింగ్, క్రియేటివిటీ, అదేవిధంగా పెడగాజికి సంబంధించిన క్వశ్చన్స్ వచ్చాయి. అదేవిధంగా మాస్టరీ గోల్స్ ఓరియంటేషన్ అనే అంశం పైన క్వశ్చన్ అడిగారు. అదేవిధంగా మామూలుగా ప్రాబ్లమ్ సాల్వింగ్ లోపల ఏది హిండర్ చేస్తే అనేది అడిగాడు స్కిల్స్ను. అదేవిధంగా క్రియేటివ్ సొల్యూషన్స్ యొక్క క్వశ్చన్స్ ఏంటిది, ఎట్లా ఉండాలి, తర్వాత అథెంటిక్ లెర్నింగ్ టాస్క్స్ ఏంటి, దానిపైన మిస్కాన్సెప్షన్స్ మీద బిట్ వచ్చింది, జెండర్ స్టీరియో టైప్ మీద బిట్ రావడం అనేది జరిగింది. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే మనకు మామూలుగా జనరల్గా మనం ఎక్స్పెక్ట్ చేసాం, మనం కూడా మనందరం తెలిసి పాత పేపర్స్ కనుక తీసుకున్నట్టయితే జనరల్గా అనాలిసిస్ చేసుకుంటే తెలిసిపోతుంది. అంటే వైగాట్స్కి పియాజేకి వెళ్ళి మినిమం అంటే అందులోకి ఒక దానిలోకి వెళ్ళి మూడు, ఒక దానిలోకి వెళ్ళి రెండు అడుగుతున్నాడు, ఐదు క్వశ్చన్స్ వస్తున్నాయి. అదేవిధంగా తీసుకుంటే మనకు గార్డెనర్ ఏదైతే ఉంటుందో గార్డెనర్కి వెళ్ళి ఇంట్లో ఈసారి రాలేదు, ఇంట్లో అడగలేదు, కానీ జనరల్ అడుగుతున్నాడు. తర్వాత కోల్బర్గ్కి వెళ్ళి కూడా వస్తుంది. సో సిద్ధాంతాలు కనుక మంచిగా చూసుకుంటే సిక్స్టీ సెవెన్ బిట్స్ ఈజీగా చేయొచ్చు. ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ కొద్దిగా కేర్ తీసుకోవాలి. ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్లో ఇప్పుడు బిట్స్ ఎట్లా ఫ్రేమ్ చేస్తున్నాడు అంటే డైరెక్ట్ వస్తలేవు, అంటే మెథడ్స్ ఆఫ్ టీచింగ్. ఇప్పుడు అటిజం ఉంది, అటిజం వాళ్ళకి ఏం చేయాలి ఏం చేయకూడదు not and అట్లా అడుగుతున్నాడు, అటిజం స్పెక్ట్రమ్ డిసార్డర్. తర్వాత మా మామూలుగా తీసుకున్నట్టయితే డిఫరెంట్ డిసబిలిటీస్ లక్షణాలపైన బిట్ ఫ్రేమ్ అవుతుంది. సో ఈ రకంగా అటిజం దానిలోకి వెళ్ళి డిసబిలిటీ ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్లోకి వెళ్ళి ఫైవ్ బిట్స్ ఫ్రేమ్ అయ్యాయి. అది క్రియేటివిటీ కావచ్చు, తర్వాత మనం ఇంతకుముందు చెప్పినట్టు లెర్నింగ్ డిసబిలిటీసే కావచ్చు, తర్వాత మెథడ్సే కావచ్చు, ఇట్లా ఫ్రేమ్ అయింది. ఇక నెక్స్ట్ తీసుకుంటే మామూలుగా ఈ జెండర్ ఏదైతే ఉంటుందో దానిపైన స్టీరియో టైప్స్ పైన వచ్చింది సార్ బిట్, మిస్కాన్సెప్షన్స్ మీద బిట్ ఫ్రేమ్ అయింది. తర్వాత ఈ రకంగా తీసుకుంటే పేపర్ వన్ ఎస్టర్డేస్.